Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సెనగపిండి లేకుండా మజ్జిగ పులుసును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకు ఎప్పుడైనా ఇంట్లో పెరుగు మిగిలిపోయినప్పుడు కానీ లేదా పెరుగు పుల్లగా అయినప్పుడు కానీ డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ మజ్జిగ పులుసును ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పప్పును నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ పప్పును ముందే నానబెట్టుకున్నానండి. ఇలా ముందే నానబెట్టుకుంటే ఈ రెసిపీ మనకు త్వరగా ఈజీగా చేసేయచ్చండి. ఇప్పుడు ఈ పప్పును ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్తో సహా అందులో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, మీకు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇదే మిక్సీ జార్లో పావు కప్పు వరకు పెరుగును వేసుకుంటున్నానండి. మిక్సీ జార్ మూత పెట్టేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. అంటే మనకు ఇది పెరుగులా కాకుండా మజ్జిగలా అవ్వాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఈ మిశ్రమాన్ని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమంలో యాడ్ చేయాలండి. ఇప్పుడే తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. పెరుగుని మిక్సీ పట్టకుండా డైరెక్ట్గా కూడా శనగపప్పు మిశ్రమంలో వేసేసుకోవచ్చండి. సో అలా డైరెక్ట్గా వేసినప్పుడు కవ్వంతో కానీ విస్కర్తో కానీ మజ్జిగలా అయ్యేటట్టు చేసుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపును కూడా వేసి ఈ పసుపు మజ్జిగలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపిన మజ్జిగ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టిన వెంటనే ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలండి. లేదంటే దగ్గరకు అవ్వడము లేదా ఉండలు ఉండలుగా అవ్వడము జరుగుతుందండి. సో అలా కాకుండా ఉండాలంటే ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలండి. ఈ మిశ్రమం ఎక్కువగా మరిగించాల్సిన అవసరం కూడా లేదండి. ఒక పొంగు వస్తే సరిపోతుంది అండి. ఒక పొంగు రాగానే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. వేసుకున్న సాల్ట్ కూడా మజ్జిగ చారులో బాగా కలిసిపోయేటట్టు ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాడలతో సహా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మనకు ఈ మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి తాలింపుని రెడీ చేసుకుందాం. రెడీ అయిపోయిన మజ్జిగ పులుసును పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. మనకు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చి చీలికను అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకు పచ్చిమిర్చి ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మనకు పోపు రెడీ అయిపోయింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ చారులో రెండు రెమ్మల కరివేపాకును వేసి సో మనం ప్రిపేర్ చేసుకున్న పోపును కరివేపాకు పైనుంచి వేసుకోవాలండి.
మనం వేసుకున్న పోపు మజ్జిగ పులుసులో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. మనం ఎంత కలిపినా మనకు పైకి ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది కదా. సో ఆయిల్ కనిపించకుండా ఉండాలంటే మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ మజ్జిగ పులుసు గిన్నెను పెట్టేసి ఒక వన్ మినిట్ హీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేయటం వల్ల ఆయిల్ అనేది మనకు పైకి కనిపించదండి. సో ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా పిండితో చేసే మజ్జిగ పులుసు కన్నా ఈ మజ్జిగ పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. అంతేకాదు, మనకు ఎప్పుడైనా ఇంట్లో వడలు చేసినప్పుడు మిగిలిపోయాయి అనుకోండి, ఈ మజ్జిగ పులుసులో వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. ఈ మజ్జిగ పులుసు రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఈజీగా నచ్చుతుంది కూడా. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.